ACI న్యూస్ కి స్వాగతం.
శాసనమండలిలో విద్యారంగ సమస్యలపై ప్రస్తావించగా కూటమి ప్రభుత్వం సభ్యులు మూకుమ్మడిగా తమపై దాడి చేసే ప్రయత్నం చేశారని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. గురువారం నెల్లూరులోని చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ శాసనమండలిలో కూటమి ప్రభుత్వం సభ్యులు తీరు బాధాకరమన్నారు. తమపై ఎలాంటి దాడులు చేసినా ప్రజా సమస్యలపై గలమెత్తడంలో వైఎస్ఆర్సీపీ ఎప్పటికీ వెనకడుగు వేయదన్నారు. అలాగే తాను టీచర్ ఎమ్మెల్సీగా విద్యారంగ, ఉపాధ్యాయ సమస్యలను శాసనమండలిలో ప్రస్తావించడంలో ఎక్కడ వెనుక తగ్గేది లేదన్నారు. రాజ్యాంగబద్ధమైన వైస్ ఛాన్సలర్ వ్యవస్థలో కూటమి ప్రభుత్వం వేలుపెట్టి ఉన్నత విద్యా మండలి విలువలను బజార్లో పెట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన రెండు నెలల్లోనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లను బెదిరించి ఒత్తిడి చేసి వారి చేత రాజీనామాలు చేయించారన్నారు. రాష్ట్ర గవర్నర్ ఆమోదంతో నియమించే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లను అర్ధాంతరంగా తొలగించడమంటే ఉన్నత విద్యా వ్యవస్థను అపహాస్యం చేయడమే అన్నారు.
మొదటిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రధానంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ ఈశ్వరుని ఆశీస్సులతో ఈ రాష్ట్రం ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటా ఉన్నాను. ఇక ప్రధానంగా ఈరోజు పండుగ అయినప్పటికీ కూడా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం, నిన్నటి రోజున శాసన మండలిలో జరిగినటువంటి ఒక డిస్కషన్ మీద మీరందరూ కూడా చూసుంటారు రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా. ప్రధానంగా బడ్జెట్ సెషన్స్ ప్రారంభమైనప్పుడు గవర్నర్ గారి ప్రసంగం మొదటి రోజున జరుగుతుంది. దాని మీద ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం రెండో రోజు కొనసాగుతుంది. అందులో భాగంగా గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్నటువంటి లోపాలను కానీ, అలానే ప్రధానంగా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి లోటుపాట్ల గురించి నేను ప్రస్తావించడానికి శాసనమండలిలో ప్రయత్నించాను. అయితే అదే సమయంలో గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ, అలానే కొంతమంది మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా శాసనమండలిలోనే ఉన్నారు. అయితే నేను ప్రస్తావించినటువంటివి విత్ ఎవిడెన్సెస్ అన్నిటినీ కూడా క్లియర్గా, క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నించాను. ఎక్కడ కూడా అలిగేషన్స్ చేయడానికి కానీ, విమర్శలు చేయడానికి కానీ ఎక్కడ కూడా ప్రయత్నించలే. అయితే వారు ప్రవర్తించినటువంటి తీరు ఎంత దారుణంగా ఉందంటే, అది శాసన మండలి అనేది ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా, గర్వంగా ఫీల్ అయ్యేటువంటి ఒక సభ. ఆ సభలో ప్రతిపక్ష సభ్యులు మేము ప్రస్తావిస్తూ ఉంటే వారు మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి తీరు కానీ మీరు అందరూ కూడా చూడొచ్చు. ఒక్కసారిగా మూకుమ్మడిగా మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరూ లేచి ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం.
మాట్లాడితే అక్కడ బెదిరించడం, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ఏదైతే అనుకున్న సిద్ధాంతాల కోసం పోరాడడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు వెనకాడదు. నేను కూడా ఏదైతే నాకున్నటువంటి కమిట్మెంట్ కానీ ప్రజల కోసం, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా విద్యా వ్యవస్థ గురించి నేను ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావడం కానీ, ఈ కోణంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఏదైనా కూడా ఉన్నటువంటి అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ప్రజల్ని ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడంలో తప్పకుండా ఎప్పుడు కూడా ఆ కమిట్మెంట్తో నేను ముందుకెళ్తాను, వెళ్తున్నాను కూడా. అయితే ప్రధానంగా నిన్నటి రోజున అనేక వ్యవస్థలు, అంటే గడిచిన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక వ్యవస్థలు బలహీనమవుతా ఉన్నాయి. ఎప్పుడు కూడా వేలు పెట్టనటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు వాటన్నింటిలో కూడా వేలు పెట్టి వాటన్నింటినీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి అందరికీ తెలుసు, ఉన్నత విద్యా వ్యవస్థ. ఏ దేశమైనా కూడా బాగుండాలంటే ఉన్నత విద్య బాగుండాలి. అంటే ఉన్నత విద్య అంటే మీ అందరికీ తెలుసు, డిగ్రీ కానీ, B Tech, M Tech, M S C, M C A, M B A, medicine, pharmacy, law, ఇవన్నీ కూడా ఈ హైయర్ ఎడ్యుకేషన్ కిందకు వస్తాయి. ఈ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ దేశంలో అయితే బాగుంటుందో ఆ దేశానికి ప్రపంచ దేశాల్లో ఒక గౌరవం, గుర్తింపు ఉంటుంది. అందుకనే వీటన్నింటినీ కూడా మ్యాక్సిమం యూజీసీ అన్నింటినీ కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంటుంది. వీటన్నిటికీ యూనివర్సిటీస్కి సంబంధించి ప్రధానంగా రాష్ట్రంలో ఉండేటువంటి యూనివర్సిటీస్ అన్నిటికీ కూడా ఛాన్సలర్గా రాష్ట్ర గవర్నర్ ఉంటారు, ఒక అత్యున్నతమైన స్థాయి కలిగినటువంటి వ్యక్తి ఉంటారు. ప్రతి యూనివర్సిటీ కూడా వైస్ ఛాన్సలర్లను నియమిస్తారు. వైస్ ఛాన్సలర్ అన్నది మూడు సంవత్సరాల కోసం ఈ వైస్ ఛాన్సలర్ నియామకం అన్నది జరుగుతుంది. ఈ వైస్ ఛాన్సలర్ నియామకం కూడా ఒక ఒక పకడ్బందీగా ఒక సెర్చ్ కమిటీని వేసి అప్లై చేసుకున్న వాళ్ళందరిలో వాళ్ళ మెరిట్స్ అవన్నీ కూడా చూసి ఆ సెర్చ్ కమిటీ చేసినటువంటి రికమెండేషన్ ప్రకారం ఈ వైస్ ఛాన్సలర్ నియామకం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, వైస్ ఛాన్సలర్ అన్నది ఒక క్యాబినెట్ హోదా. అటువంటి హోదా కలిగినటువంటి వారందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంక్లూడింగ్ సీఎం కూడా వైస్ ఛాన్సలర్ని గౌరవించే స్థాయి మొదటి నుంచి కూడా ఏ రాష్ట్రంలోనైనా ఎక్కడైనా కూడా ఉంది. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి ఉన్నత విద్యా వ్యవస్థకు సంబంధించి అందులో కూడా యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ల నియామకం, వాటి గురించి ఒక సంభాషణ నిన్న శాసన మండలిలో ప్రారంభమైంది. దాంట్లో నేను చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, మొత్తం పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే వాళ్ళల్లో పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు, అందరూ కూడా బాగా దీన్ని క్యాచ్ చేయగలగాలి. పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు కొత్త ప్రభుత్వం జూన్లో వస్తే జూన్ నెలాఖరు కల్లా పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఎవరైనా చేస్తారండి?
జు- ఏ- జ- జనవరి నెలలో వైస్ ఛాన్సలర్స్ నియామకం జరిగింది, డిసెంబర్లో కొంతమందిని జరిగింది. కేవలం మూడు సంవత్సరాల పాటు ఉండాల్సినటువంటి వైస్ ఛాన్సలర్ని ఒక ఐదారు నెలల సమయం గడిచిన తర్వాత రాజీనామా చేస్తా ఉన్నారు అంటే అసలు ఏం జరుగుతూ ఉంది, విద్యా వ్యవస్థలో ఏం జరగబోతా ఉంది అన్నది ఏ ప్రభుత్వమైనా ఆలోచించదా? ఈ విషయం గురించి నేను డిస్కషన్ జరిగింది. అంటే వైస్ ఛాన్సలర్లు రాజీనామా చేస్తున్నారు పదిహేడు. దేశంలో ఎక్కడా కూడా, ఏ రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంతో సహా ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ప్రభుత్వాలు మారగానే కొత్త ప్రభుత్వాలు ఇటు జోలికి వెళ్ళవు. అట్లాంటిది మన మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేసినారు. వీరందరినీ కూడా బెదిరించి రాజీనామాలు చేయించినారు అని చెప్పే సందర్భంలో ఆ, విద్యాశాఖ మంత్రి పైకి లేచి ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పి ఆయన మాట్లాడారు. మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే నాకు ఇవ్వండి, నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తానని చెప్పి ఆయన మాట్లాడడం. ఆయన మాట్లాడుతున్నప్పుడు మిగతా మంత్రులు కానీ ఎమ్మెల్సీలు కానీ అంతా కూడా మూకుమ్మడిగా దాడి చేయడానికి వారు వారు ప్రవర్తించినటువంటి తీరు కూడా అందరూ కూడా చూస్తూ ఉంటారు. మేము మాట్లాడబోతా ఉంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి మేము చూపిస్తామంటే మా మైకులు కట్ చేయడం, మమ్మల్ని అసలు చూపించకపోవడం, మేము చెప్పేది వినకపోవడం, అప్పటికి ప్రయత్నించి కొంత కొంతైనా చూపించగలుగుతా ఉన్నా కూడా వారు అడుగు అడుగునా కూడా అడ్డుకోవడం, దాడి చేయడం కూడా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ నేను మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వాలనుకుంటా ఉన్నాను. ఫస్ట్ పాయింట్ నేనేమంటానంటే, ఆయన చెప్పినటువంటిది మీ దగ్గర ఏదైనా బెదిరించినట్టుగా భయపెట్టినట్టుగా ఎవిడెన్సెస్ ఉంటే నాకు ఇవ్వండి అని చెప్పి అన్నారు. దీనికి నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్తా ఉన్నానంటే, రాష్ట్రంలో సుమారుగా పంతొమ్మిది మంది ఉంటే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ఇచ్చినటువంటి ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా నేను రాజీనామా చేస్తా ఉన్నాను అని చెప్పి వైస్ ఛాన్సలర్స్ రాజీనామాలు పంపిస్తే, ఈ మొట్టమొదటి పదం చదివినప్పుడు మీకు బాధ అనిపించలేదా? వాళ్ళు వైస్ ఛాన్సలర్స్గా ఉన్నారు, వారిని మనం డిస్టర్బ్ చేయకూడదు అనే అంశం మీకు అర్థం కాలేదా? స్పష్టంగా ఇక్కడ ఉంది, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం chairman A P State Council Higher Education యొక్క ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నేను రాజీనామా చేస్తానని మీకు పంపించినప్పుడు, ఈ రాజీనామాలు మీ దగ్గర ఉన్నప్పుడు మీకు కనపడలేదా? ఆ రాజీనామాల్లో ఈ విధంగా మనం బెదిరించినట్టుగా స్పష్టంగా ఇక్కడ కనపడతా ఉంది. మరి ఈ రాజీనామాలను యాక్సెప్ట్ చేసి మనం ఇంకొక వైస్ ఛాన్సలర్ని వేయాలా అంటే ఇది తప్పుడు సంకేతాలు వెళ్తాయి సమాజానికి. ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తే ఇటువంటి సందర్భాలను మీకు ఆలోచనకు రాలేదా? అప్పుడు మీకు అనిపించలేదా ఎంక్వైరీలు వేయాలని? సరే, ఇది కూడా తీసేస్తాం. ప్రతి పేపర్లో కూడా మీరు అనుకోవచ్చు కొన్ని పత్రికల్లో వస్తుందని, ఇంగ్లీష్ పత్రికల్లో సహా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వేశారు. ఈ విధంగా గొడవలు చేస్తా ఉన్నారు, గందరగోళం జరుగుతా ఉన్నాయని, వీసీలు రాజీనామా చేయాలా, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ పత్రికల్లో పలువురు వీసీలు రాజీనామా, ఇట్లా ఇంకా మీరు ఎందుకు రాజీనామా చేయలేదు, ఇలాంటి గొడవలు చేయడం, గందరగోళం చేయడం, వీటన్నింటిని కూడా మనము చూసాం. ఆ రోజుల్లో చూసాము, వీడియోస్ చూసాము, వీటన్ని చూసాం. ఇవన్నీ చూసి కూడా మీకు వీటి మీద ఏదో జరుగుతూ ఉంది, ప్రభుత్వం బెదిరిస్తుంది అని అనేది మీకు ఎందుకు అర్థం కాలేదు? ఎందుకంటే చేయించింది మీరే కాబట్టి. నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. నేను చెప్పాను కదా మీకు, పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేశారని. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే డాక్టర్ యూనివర్సిటీస్ తీసుకుంటే రాయలసీమ యూనివర్సిటీ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఆయన అపాయింట్మెంట్ అయ్యాడు. రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంది ఆయనకి టెన్యూర్. అట్లాంటిది రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం రాగానే రాజీనామా చేస్తున్నారు. జవహర్లాల్ నెహ్రూ జేఎన్టీయూ ఆయన అంతే సేమ్. అయితే ఈ పదిహేడు మంది యూనివర్సిటీస్ రిజైన్ చేసేటప్పుడు ఇద్దరు వైస్ ఛాన్సలర్లు మాత్రమే రిజైన్ చేయాల. నేను దాన్ని కూడా మీకు స్పష్టం చేయదలుచుకున్నా. ఇద్దరు వైస్ ఛాన్సలర్లు మాత్రమే రాజీనామా చేయాల. అందులో ఒక వైస్ ఛాన్సలర్ వారి సామాజిక వర్గానికి అని చెప్పి చేయించాల. ఇంకొక వైస్ ఛాన్సలర్ ఒక మంత్రి అచ్చెన్నాయుడు గారికి స్నేహితుడికి సంబంధించినటువంటి వారు కాబట్టి ఇంకొక వైస్ ఛాన్సలర్ దగ్గర రాజీనామా చేయించాల. మిగతా పదిహేడు మంది దగ్గర రాజీనామాలు చేయించినారు. దీనికి సంబంధించి రాజీనామా పత్రాలలో మీకు కనపరిచినటువంటిది చూశారు, పేపర్ కటింగ్స్ అని చూశారు. ఇకపోతే మూడోది వీడియోస్. ఎంత భయంకరమైన వీడియోస్ అంటే నేను ఒక రెండు వీడియోస్ని మీకు చూపిస్తాను ఒక నిమిషం పాటు. ఎలా మాట్లాడారంటే, వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వైస్ ఛాన్సలర్ ఛాంబర్స్లోకి వెళ్ళి, పవిత్రమైనటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్స్లోకి వెళ్ళి, నా కొడక నిన్ను ఏ నా కొడుకు కాపాడుతాడో చూస్తాం, రాజీనామా చెయ్యి అని చెప్పి పేపర్లు ఎదురుగా పెట్టి రాజీనామాలు చేయించారు. నేను ఆ వీడియోస్ నేను మీకు చూపిస్తాను. ఇంతకంటే ఇంకా ఏ విధమైనటువంటి ఆధారాలు కావాలా?
మేము గౌరవంగా అడుగుతున్నాం సార్.
తర్వాత ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకొక వైస్ ఛాన్సలర్ ఈ విధంగా ప్రతి యూనివర్సిటీలో కూడా వైస్ ఛాన్సలర్ ఛాంబర్లోకి వెళ్ళి రౌడీలాగా ప్రవర్తించి నా కొడక పెడతావా పెట్టవా అని చెప్పి మాట్లాడితే మనం మాట్లాడుకోవడానికే సిగ్గుపడతా ఉన్నాం. అలాంటి భాషను మాట్లాడినప్పుడు వాళ్ళు స్పాట్లో రిజైన్ చేసి జూన్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోయినారు. ఇట్లా మనం ఊహిస్తామా? ఆంధ్ర రాష్ట్రంలో ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా బెదిరించి కొడతామని చెప్పి సెల్ ఫోన్లు ఉంటే వాటిని తీసుకొని పగలగొట్టి మీరు చూసారు ఇప్పుడు దాని అన్నింటిలో కూడా. సో మరి ఇటువంటి పరిస్థితులు మనం కళ్ళ ముందు కనపడతా ఉంటే, ఎన్నో దారుణమైనటువంటి విషయాలు కనపడతా ఉంటే వీటి గురించి శాసన మండలిలో ప్రస్తావించి ఇలాంటి ఇది గౌరవం కాదు, ఆంధ్ర రాష్ట్రంకే కాదు సమాజంలో ప్రప ప్రపంచంలో కూడా మన ప్రతిష్టని ఇబ్బంది పెడతాయనే అంశాన్ని మనము చెప్పడానికి ప్రయత్నించినప్పుడు వారు ఎదురుదాడి చేయడం, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇవ్వండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామన్నారు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీకు ఇచ్చినటువంటి రాజీనామా పత్రాలలో స్పష్టంగా ఉంది, మీరు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ వల్ల, మీరు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ వల్ల చేయాల్సి వస్తా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండో పాయింట్, పేపర్ కటింగ్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ పేపర్ కటింగ్స్తో సహా నేను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొత్తం పంతొమ్మిది మంది యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్స్లో పదిహేడు మంది వారికి ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉన్నా కూడా జూన్ మీరు వచ్చినటువంటి జూన్ నెలలోనే అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి డేట్స్ కానీ వాటికి సంబంధించినటువంటి జీవోలు కానీ అన్నింటినీ కూడా మీకు ఎంక్లోజ్ చేస్తా ఉన్నాం. అలానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్కి సంబంధించి ఏ విధంగానైతే గొడవలు చేసినారో వీడియోస్ ఉన్నాయో ఈ వీడియోస్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీటన్నింటినీ కూడా రేపు సోమవారం రోజున లోకేష్ గారికి ఆయన చెప్పినారు, తప్పకుండా ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా వైఎస్ఆర్సీపీ నుంచి. సో మీకు అడిగారు జ్యుడిషియరీ ఎంక్వైరీ నేను వేస్తాను అని చెప్పి శాసన మండలి సాక్షిగా చెప్పారు. మీ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటే ఇవ్వండి అన్నారు. ఇంతకంటే ఎవిడెన్స్ ఈ సమాజానికి ఏది అక్కర్లేదు. తప్పకుండా నేను మేము వీడియోస్ ఇస్తా ఉన్నాము, రిజిగ్నేషన్ లెటర్స్ ఇస్తా ఉన్నాము, పేపర్ కటింగ్స్ ఇస్తా ఉన్నాము, జీవోలతో సహా మీకు అన్నింటిని కూడా సబ్మిట్ చేస్తా ఉన్నాము. వీటన్నింటిని ఆధారంగా మీరు జ్యుడిషియరీ ఎంక్వైరీ వేసి దీంట్లో కనుక తప్పు ఉంటే యూనివర్సిటీస్ జోలికి వెళ్ళడం కానీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ దబాయించి వారందరినీ కూడా రాజీనామాలు చేయించిన ప్రాసెస్ కరెక్ట్ కాదని.